పోతుంది. మిగతా వాళ్ళందరికీ పేరు ఎవరైనా మర్చిపోతే నన్ను క్షమించాలి. Thank you so much.
గారు, thank you so much. And success మీట్లో మీరు తొడగొట్టడం కోసం మేము ఎదురు చూస్తూ ఉంటాం అంతే. అండ్ అలాగే ఇప్పుడు మాట్లాడబోతున్నటువంటి వ్యక్తి మనం చాలా అరుదుగా వారి మాటల్ని వింటూ ఉంటాము. జనరల్లీ పుత్రోత్సాహం అంటూ ఉంటారు, పిల్లలు సాధించినటువంటి విజయాలను చూసినప్పుడు తల్లిదండ్రులకు కలుగుతుంది అని. కానీ వారి తండ్రి గారి విజయాలతో పాటు జోడించి తన విజయాల్ని కూడా తీసుకొని ముందుకు దూసుకొని వెళ్తున్నటువంటి తేజస్విని గారిని ముందు మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. ఆ తర్వాత మా ఎంపీ భరత్ గారు మాట్లాడతారు.
5 months కాదు, 6 గంటలు. Hello everybody, good evening. Just one more day to go అండి. I'm so excited and I hope అందరికీ నాకన్నా ఎక్సైట్మెంట్ ఉంటుందని I'm hoping. And film గురించి మాట్లాడాలంటే ముందు నేను బాబీ గారి గురించి మాట్లాడాలి. He's the captain of the ship. And first time I remember మీరు నరేషన్కి వచ్చినప్పుడు కూడా మీరు ఆ డాకు క్యారెక్టర్ గురించి చెప్తున్నప్పుడు I literally had goosebumps. It gives such a high. And మామూలుగా ప్రతి సినిమాలో ఒక్క క్యారెక్టర్ ఎలివేట్ చేస్తారు, వేరే వేరే గెటప్స్ అన్నీ కొంచెం మామూలుగా ఉంటాయి. కానీ ఈ ఫిలింలో every variation of dads is a high. I think audience is gonna go crazy. And I still have a bone to pick with you, Bobby గారు. ఆయన అబద్ధం చెప్పారు. ఆయన భరత్ గారు వచ్చినప్పుడు అస్సలు టెన్షన్ పడరు, చాలా హ్యాపీగా ఉంటారు. నేను ప్రతిసారి ఎప్పుడు వెళ్ళినా ఆయనను కలవడానికి ఆయన భరత్ గారు ఉన్నారా, భరత్ గారు వస్తున్నారా ప్రతిసారి అడుగుతారు. ఇన్ఫ్యాక్ట్ నేనే ఇంటికెళ్ళి ఏదైనా నేను చెప్పానా భరత్ వస్తున్నాడని, లేకపోతే ఆయన ఏదైనా అడిగారా ఏంటి అని అనుకునేదాన్ని. మొన్న ఒక ఇంటర్వ్యూ చూశాను మీది. ఇంటర్వ్యూలో అడిగారు తేజు భరత్ ఎంత ఇన్వాల్వ్ అయ్యారు అని. దాంట్లో ఒక పారా పారా ఎస్సే భరత్ గారి గురించి మాట్లాడారు. అండ్ బాబీ గారు నా గురించి ఒక్క సెంటెన్స్ కూడా చెప్పలేదు బాబీ గారు. No, I'm just kidding. So అప్పుడు అర్థమైంది నాకు. I think Bharat also has, I keep taking feedback from Bharat and he helps a lot. And Bobby గారు, I know how much you dedicated yourself for this project, and I'm sure it's going to be a milestone in your career, as it's going to be in everybody's career here. And of course, our producer Vamshi Garu. Unnara? So Vamshi Garu, I've had quite a few conversations ఆయనతో, and మీరు, I think he is a true Balayya fan. మీరు ప్రతి కాన్వర్జేషన్లో ఆయనని ఎలా డిఫరెంట్గా చూపించాలి, ఎలా కొత్తగా చూపించాలి. ఇప్పటి వరకు ఒకలా కనిపించారు, కానీ క్లాస్ అండ్ మాస్ రెండు ఒక కంబైన్ చేసి ఎలా చూపించాలి అని చాలా కష్టపడ్డారు. And that is how we roped in our DOP also. Such a fabulous job. మీరు every product, you can see the production values in every screen, every scene that in the trailer. And of course, all the heroines, Pragya Jaiswal and Shraddha Srinath and Urvashi Rautela. I think this is a different movie where all of them got to do a very strong female heroine character. మీరు రేపు సినిమా చూసిన తర్వాత మీకు అర్థమవుతుంది. And I don't have to say much about dad. ఒక కొత్త క్యారెక్టర్ చేయాలంటే that enthusiasm and that excitement in him, అది it's just very energetic. And well, I think the whole cast and crew put in a lot of effort and a lot of love in making this project. And I really hope that the audience also gives as much love and makes this a big blockbuster. And can't wait to see you all on 12th. Looking forward to all the Sankranti celebrations. Happy Sankranti to one and all. Thank you.
Thank you so much Tejaswini garu. That was simply super dynamic, as beautiful as you are. And Bharat గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. భరత్ గారు.
Thank you Suma గారు.
Thank you అండి.
Firstly, I want to express my condolences. తిరుపతిలో మొన్న జరిగిన దుర్ఘటన, ఆరుగురు చనిపోయారు. ఉత్తరాంధ్ర నుంచి కూడా నలుగురు ఉన్నారు. మా ప్రగాఢ సానుభూతి వాళ్ళ కుటుంబాలందరికీ, అండ్ ఇంజూర్డ్ అయిన వాళ్ళందరూ కూడా పూర్తిగా కోలుకోవాలని కోరుకుంటున్నాము. దానివల్ల అనంతపూర్ ఈవెంట్ కూడా క్యాన్సిల్ అయింది. But Sankranti is here, the movie is releasing and we must celebrate it. I'm happy to be here stage మీద. ఇందాక బాబీ గారు మాట్లాడుతూ ఆల్రెడీ అందరి గురించి మాట్లాడేశారు. నాకు కూడా అందరు అంత బాగా తెలియదు, సో అందరి గురించి మాట్లాడడానికి కూడా లేదు. వేదిక మీద.